48వ డివిజన్లో విద్యుత్ సమస్యను పరిష్కరించామని జనసేన ఇన్ఛార్జ్ సీమంతుల కిషోర్ తెలిపారు. తాము 48వ డివిజన్ జనసేన ఇన్ఛార్జిగా ఉంటున్నానని, ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తానని, ఇక్కడ జరిగిన విద్యుత్ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం, కలెక్టర్ వెంటనే అధికారులకు ఆదేశించారని, అధికారుల ఆదేశాల మేరకు పునరుద్ధరించామని ఆయన పేర్కొన్నారు.
47వ డివిజన్లో మా సారు నన్ను నియమించారు. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు ఆయన ఆదేశం మేరకు, దుగ్గిశెట్టి సుజయ్ బాబు సూచన మేరకు 47వ డివిజన్లో ఏ సమస్య వచ్చినా జనసేన పార్టీ ముందుంటుందనేసి మాకు ముందు ఉండి అందరికీ పనిచేయమని మాకు పురమాయించారు. అదేవిధంగా 47వ డివిజన్లో ఉదయాన్నే పూట విజిట్కి వెళ్ళినప్పుడు నాకు మురళీకృష్ణ మందిరం కాడ మాకు ఇట్లా సింగిల్ ఫేస్ వల్ల ఫ్రిడ్జ్లు, ఏసీలు, టీవీలు, మిక్సీలు, ఫ్యాన్లు కాలిపోతున్నాయి అని నాకు చెప్పడంతో కలెక్టర్ గారికి పోయి అర్జీ పెట్టడం, ఆ కలెక్టర్ గారు వెంటనే స్పందించి నసరుల్లా సారు, ఏఈ సారు కోటమిట్ట సారికి పురమాయించడంలో ఏఈ సారు వచ్చి వెంటనే ఘటనా స్థలానికి వచ్చి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి అది నిజమా కాదని వెరిఫికేషన్ చేసి నిర్ధారించుకోవడంతో ఆ వెంటనే చెప్పి 2 రోజులైంది. ఈరోజు మూడో రోజు పని మొదలుపెట్టారు. ఎంతోమంది ఇలాంటి డిపార్ట్మెంటు మాకు 40 ఏళ్ళలో ఇలాంటి మనిషి ఉండడం, ఇదే విధంగా రాజేంద్ర నగర్ ఏఈ సార్ కూడా వినాయకుడి సందులో 3 పేస్ చేయించాం. ఇదే విధంగా ఆ సార్ కూడా బాగా వెంటనే స్పందించారు. ఇప్పుడు ఏఈ నసుల్లా సార్ వాళ్ళ సిబ్బంది, లైన్ మ్యాన్ శ్రీనివాసులన్న, శ్రీనివాస సారు, మీటర్ లైన్ మ్యాన్ వచ్చి సురేష్ అన్న, సురేంద్ర సారు ఇద్దరు వచ్చి వెంటనే ఈ సమస్యని క్లియర్ చేయడం మాకు ఆనందదాయకంగా ఉంది. కూటమి తరపున పనులు అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ వార్డు ప్రజలు నాకు పని ఒప్పచెప్పడంతో నాకు ఇంకా సంతోషం ఉంది. ఎంత పని చెప్తే అంత నాకు హుషారు వస్తుంది. ఇంకా పని చెప్పమని వార్డులో వాళ్ళకి, జనాభాకి నేను ఇదే విన్నవించుకుంటున్నాను.
ఇంతకు ముందు సింగిల్ ఫేస్ ఉండిందా?
ఇంతకుముందు సింగిల్ ఫేస్ ఉండింది, ఇది 3 ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సమస్య తీరడంతో స్థానికులు కూడా చాలా సంతోషంగా ఆనందపడుతున్నారు.